Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఫాదర్స్ డే కదా. సో అందరికీ వన్స్ అగైన్ ఫాదర్స్ డే అండి. సో ఈరోజు మా ఇంట్లో అయితే మా పిల్లలు ఫాదర్స్ డే సెలబ్రేషన్ చేస్తున్నారు. మా చిన్న పాప, పెద్ద పాప వెళ్ళి ఈవినింగ్ కేక్ అయితే తీసుకొచ్చారండి. సో మా చిన్న పాప కూర్చొని వాళ్ళ ఫాదర్ తోటి కేక్ కట్ చేయిస్తుంది. మా పెద్ద పాపను రమ్మంటే దానికి ఎక్కడ వీడియో తీస్తానా అని చెప్పి రాలేదు. సో మార్నింగ్ లేచింది. యాక్చువల్గా ఈరోజు సండే వచ్చింది కదా, మంచిగా స్కూల్ లేదు, మంచిగా వాళ్ళకి సండే హాలిడే వచ్చేసరికి సెలబ్రేషన్స్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసుకున్నారండి. మార్నింగ్ లేచి తను హడావిడిగా ఏంటో ప్రిపేర్ చేస్తూ ఉంటే నేనేమో అనుకున్నాను, నాకు అంత ఐడియా రాలేదు ఈరోజు ఫాదర్స్ డే అని. సో తను ఏంటంటే గ్రీటింగ్ కోసము అన్నీ ఏదేదో పెట్టేసి ప్రిపేర్ చేసింది అనమాట. మా జాను చిన్నది చాలా బాగా చేసిందండి గ్రీటింగ్ అయితే వాళ్ళ నాన్న కోసం. తనకి వాళ్ళ నాన్న అంటే చాలా ఇష్టం అండి. ఇద్దరికీ ఇష్టమే, కాకపోతే దీనికి ఏంటంటే కొంచెం బాగా వాళ్ళ నాన్న అంటే బాగా ఇష్టం అనమాట. సో చూసారా, మా మ్యాగీ ఎప్పుడెప్పుడు ఆ కేక్ పెడితే తినేద్దామా అని రెడీగా ఉంది. కానీ దానికి తినిపించకూడదు కదా, సో అందుకోసం తినిపించట్లేదు. ఆల్రెడీ ఈ మధ్య హెల్త్ దానికి ఇష్యూ అయింది కదా, సో ఇప్పుడిప్పుడే కొంచెం రికవరీ అవుతుందండి మంచిగా. సో అందుకోసమే దానికి తినిపించట్లే. కానీ మేము కేక్ తినిపించాక మా హ్యాండ్స్కి ఏదైతే ఉంటుందో అది నాకేస్తుంది. సో అది ఇంకా ఇష్టం కదా వాటికి స్వీట్స్ అంటే, కానీ మనమైతే కేర్ఫుల్గా ఉండాలి, వాటికి స్వీట్స్ అయితే పెట్టదు కదండి. సో అలా వాళ్ళ డాడీ సెలబ్రేషన్స్ అయితే ఫాదర్స్ డే చేసేసారు మా పిల్లలు. సో మా చిన్న పెద్ద పాప తర్వాత వచ్చి కట్ చేసి వాళ్ళ డాడీకి తినిపించింది అనమాట. సో మా మ్యాగీ చూడండి, అందరివి హ్యాండ్స్ కడుక్కోకుండా అది నీట్గా నాకేస్తుంది అందరివి ఫింగర్స్. సో చూడండి ఎంత ముద్దుగా కూర్చుందో. అదండి ఈరోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫాదర్స్ డే అండి. అందరూ బాగానే సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి ఫాదర్స్ డేవి. సో మా పాప ఏంటంటే గ్రీటింగ్ ప్రిపేర్ చేసి దాంట్లో ఏదో మ్యాటర్ రాసి వాళ్ళ డాడీకి ఇస్తుంది. సో అవి మధ్యలో గవ్వలు అవి పెట్టి దాన్ని గమ్తో అంటించిందనమాట. హ్యాపీ ఫాదర్స్ డే అంట. సో I love you నాన్న మనీ తను ఒక పాయింట్స్ ఏదో పెట్టి రాసింది. సో అదండి ఈరోజు. Please subscribe my channel friends. I love you. Bye friends, bye.